వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు వేదిక ముందున్నటువంటి నా జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా స్వగ్రామంలో అంటే మీ ముందు ఈ విధంగా రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ సమావేశంలో మరి ముఖ్యంగా చెప్పాలంటే మిత్రుడు పల్లి మోషే గారు ఒక యుద్ధ వీరుడిగా అభివర్ణించాలని తెలియజేస్తున్నా. ఎందుకనంటే ఇక్కడ జరుగుతున్నటువంటి మట్టి మాఫియాను ఎదుర్కొన్నటువంటి ఏకైక వ్యక్తి పల్లి మోషే గారు. తను పార్టీలతో అతీతంగా, అంటే పార్టీతో సంబంధం లేకుండా నేనున్నాను, ఏమైనా సరే నాకేమైనా పర్వాలేదు, ఇటువంటి అన్యాయాన్ని అరికట్టాలి, ఇక్కడ జరుగుతున్నటువంటి మాఫియాని అరికట్టాలని నిలబడినటువంటి వ్యక్తి పల్లి మోషే. దీనికి సహకరించినటువంటి ఈ ఊరు పెద్దలకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు చాలా శుభదినంగా భావిస్తున్నా. ఎందుకనంటే అటువంటి ధైర్యవంతుడు, సాహసశీలి ఈ రోజు నాతో కలిసి జనసేన పార్టీలో జాయిన్ అయ్యి జనసేన పార్టీలో పనిచేయడానికి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఈరోజు ఈ సందర్భంగా రావడానికి ఎంతో సంతోషంగా ఉన్నదని తెలియజేస్తూ, మీరంతా కూడా ఇదే విధంగా మీరంతా కలిసి పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మన కోనసీమ అభివృద్ధి ప్రదాత అయినటువంటి జిఎంసి బాలయోగి గారి తనయుడు హరీష్ మాధుర్ గారు ఎంపీగా పోటీ చేస్తారు కాబట్టి ఆయన గుర్తు సైకిల్ గుర్తు, అదేవిధంగా అసెంబ్లీకి నా గుర్తు గాజు గ్లాసు కాబట్టి ఈ రెండు గుర్తుల మీద మీరు అందరూ ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.